10వ తరగతి చరిత్ర పాఠాల్లో మనం పారిశ్రామిక యుగం, the age of industrialisation అనే పాఠాన్ని అధ్యయనం చేస్తాం. ఈ పాఠంలో పారిశ్రామిక యుగంలో పారిశ్రామిక యుగం ఎలా ప్రారంభమైంది, పారిశ్రామిక యుగం ప్రపంచ ఆర్థిక వ్యవస్థ మీద, కార్మికుల మీద, వస్తుత్పత్తి విధానాల మీద ఎటువంటి మార్పులను చూపింది అనే విషయాన్ని మనం ప్రస్తావించుకుంటాం. యాంత్రీకరణలో వచ్చిన మార్పులు సమాజంపై ఎటువంటి ప్రభావాన్ని చూపించాయి, ఒక ఆవిష్కరణ ఒక నూతన యంత్రం కనిపెట్టడం అనేది సమాజంపై ఎటువంటి ప్రభావం చూపింది, అప్పటి వరకు వాడుకలో ఉన్న సాంకేతిక పరిజ్ఞానానికి ప్రత్యామ్నాయంగా వచ్చిన నూతన సాంకేతిక పరిజ్ఞానం ఆనాటి శ్రామిక జనం మీద, ప్రజల మీద ఎటువంటి ప్రభావం చూపింది అనే విషయాన్ని అవగాహన చేసుకోవడానికి పారిశ్రామిక యుగానికి, పారిశ్రామిక విప్లవము లేక పారిశ్రామిక యుగానికి సంబంధించిన చారిత్రక నేపథ్యాన్ని తెలుసుకోవడానికి మనకు తెలుగులోకి అనువదించబడిన ఒక మంచి పుస్తకాన్ని మనం ప్రత్యేకంగా ప్రస్తావించుకోవాలి. ఈ పుస్తకం పేరు విజ్ఞాన శాస్త్రం ఎలా ఎదిగింది అనే పుస్తకం. ఈ పుస్తకాన్ని హైదరాబాద్ బుక్స్ ట్రస్ట్ వాళ్ళు ప్రచురించారు. ముఖ్యంగా ఆయా నూతన ఆవిష్కరణలు సమాజంపై ఎటువంటి ప్రభావం చూపాయో, అవి ఏ విధంగా వాడుకలోనికి వచ్చాయో, అది ఏ విధంగా ఆ వాడుకలోకి రావడానికి ఎటువంటి సవాళ్ళు ఎదురయ్యాయో అనేది ఈ పుస్తకంలో చాలా సవివరంగా వివరించడం జరిగింది. ముఖ్యంగా ఈ పుస్తకంలో సాంకేతిక పరిజ్ఞానంలో వచ్చిన మార్పును మూడు ప్రధాన అంశాలుగా వివరించారు. అవి శక్తి, రవాణా, కమ్యూనికేషన్లు. ఈ మూడు అంశాలలో ఆధునిక యుగంలో, పారిశ్రామిక యుగంలో అనేక మౌలికమైన మార్పులు ఈ మూడు అంశాలను మనం గమనించవచ్చు. ఇప్పటికీ ఆవిరి యంత్రంతో నడిచే శక్తి అనేది నేటికి ఈ ఆధునిక ప్రపంచ యుగంలో కూడా, 21వ శతాబ్దంలో కూడా ఒక కీలకమైన అంశంగా భావిస్తుంది. ఒకప్పుడు ఆవిరి యంత్రంతో నడిచే రవాణా సాధనాలు, రైళ్ళు, ఇతర వాహనాలు ఆవిరి శక్తితో నడిచేవి. ఇప్పుడు ఆవిరి శక్తిని మనం ఇప్పుడు శిలాజ ఇంధనాలు మండించి ఆ శిలాజ ఇంధనాలతో తయారయ్యే ఆవిరి శక్తితో విద్యుత్ శక్తిని తయారు చేసి నేడు మనం పారిశ్రామిక అవసరాల కోసం, గృహ అవసరాల కోసం విద్యుత్ శక్తిని ఉపయోగిస్తున్నాం. ఈ ఆవిష్కరణలన్నీ సమాజంపై ఎలాంటి ప్రభావం చూపాయో అన్న విషయాన్ని ఈ పుస్తకంలో చాలా సవివరంగా, చాలా కూలంకుషంగా, చాలా స్పష్టంగా చాలా మనకు తెలియజేస్తారు. ముఖ్యంగా ఇంగ్లాండు దేశంలో ఎటువంటి పరిస్థితులు పారిశ్రామిక విప్లవానికి అనుకూలించాయి, ముఖ్యంగా ఆవిరి శక్తితో నడిచే రైలు ఇంజన్లు వాడుకలోకి రావడానికి ఇంగ్లాండు దేశంలో ఎటువంటి సవాళ్ళు ఎదురయ్యాయి, ఒకప్పుడు దేశాల మధ్య, ఖండాల మధ్య తెరచాపల సహాయంతో నడిచే నౌకల స్థానంలో ఆవిరి శక్తితో నడిచే ఓడలు ఎలా వాడకంలోకి వచ్చాయి? ఇది ప్రపంచ ఆర్థిక వ్యవస్థను, పారిశ్రామిక ఉత్పాదక విధానాన్ని ఎటువంటి మార్పులకు లోను చేసింది వివరించడం జరిగింది. ఆ విధంగా పారిశ్రామిక అభివృద్ధి, నూతన యంత్రాలు ఆవిష్కరణ, ఒక్కొక్క యంత్రం ఆవిష్కరణ ఎటువంటి ప్రభావం చూపాయో అనేది చాలా స్పష్టంగా ఇందులో వివరించడం జరిగింది. ప్రతి వస్తువు నేడు మనం వాడుకలో ఉన్న రవాణా రంగానికి సంబంధించి ఉదాహరణకు మనం వాహనాలు నడిచేందుకు మనం ఇప్పుడు అనేక రవాణా వాహనాలకు ఇంధనంగా మనం డీజిల్ను ఉపయోగిస్తాం. డీజిల్తో నడిచే ఆ యంత్రము అంతర్దహన యంత్రం. ఈ డీజిల్ యంత్రాన్ని రూపొందించిన వాడు రుడాల్ఫ్ డీజిల్. డీజిల్ పేరు మీదే ఆ యంత్రానికి పేరు వచ్చింది. కార్ల్ బెంజ్ గ్యాసోలిన్తో నడిచే వాహనాన్ని తయారు చేశాడు. ఈ విధంగా ఆయా ఆవిష్కరణలకు ఆ పేర్లు ఎందుకు వచ్చాయో, ఆవిష్కరణల వెనకున్న కృషి ఏమిటో, తాను కనుక్కున్న నూతన ఆవిష్కరణను సమాజంలో వాడుకలోకి వచ్చేందుకు ఎటువంటి సవాళ్ళు ఎదురయ్యాయో ఇవన్నీ ఈ గ్రంథంలో వివరించడం జరిగింది. నూతన ఆవిష్కరణ, ఒక నూతన సాంకేతిక పరిజ్ఞానము సమాజంపై ఎటువంటి ప్రభావం చూపుతుందో అన్న విషయాన్ని ఇక్కడ ఈ పుస్తకంలో ఒక్కొక్క ఆవిష్కరణకు సంబంధించిన కథాకథనము చాలా ఆసక్తిదాయకంగా ఉంటుంది. ఇది మనల్ని ఆ వస్తువు కనుగొనక ముందు ఉన్న సామాజిక పరిస్థితుల నేపథ్యానికి మనల్ని తీసుకెళ్తుంది. ఉదాహరణకు ఒకానొక రోజుల్లో ఆసియా ఖండంలో, ఆఫ్రికా ఖండంలో సమాచారాన్ని చేరవేసేందుకు దివిటీలను ఉపయోగించేవారు. ఎత్తైన చెట్ల మీద దివిటీల సహాయంతో దివిటీల ఒక మండే దివిటీల సహాయంతో సమాచారాన్ని అందించేవారు. ఆ తర్వాత టెలిగ్రాఫ్లు వచ్చాయి, తర్వాత టెలిఫోన్లు వచ్చాయి, తర్వాత శాటిలైట్లు, మొబైల్ ఫోన్లు, ఇవన్నీ సమాచార సాధనలో వచ్చిన మార్పులు. ఈ సమాచార విప్లవము, కమ్యూనికేషన్లు ఏ విధంగా అభివృద్ధి చెందాయో, ఈ కమ్యూనికేషన్ పరికరాల తయారీకి శాస్త్రవేత్తలు ఎటువంటి ప్రయోగాలు చేశారో, అవి ప్రయోగశాలల నుండి జనసామాన్యానికి అందుబాటులో రావడానికి ఎటువంటి ప్రయత్నాలు జరిగాయో ఇవన్నీ ఈ పుస్తకంలో రచయిత చాలా అద్భుతంగా వర్ణించుతారు. పుస్తకం నిత్యం వాడుకలో ఉండే అనేక వస్తువులకు సంబంధించి ప్రతి సాంకేతిక చరిత్ర, ప్రతి అంశానికి సంబంధించిన సాంకేతిక చరిత్రను ఈ పుస్తకం మనకు వివరిస్తుంది. ఒకప్పుడు సంగీతము, సంగీతాన్ని ఆలకించేందుకు, సంగీతాన్ని ఆస్వాదించేందుకు వ్యక్తి స్వయంగా ఆలపించడం, వాయిద్యాల సహాయంతో సంగీత గోష్ఠులు నిర్వహించడం ఇవి ఉండేవి. మధ్యయుగాలలో రాజులు, ప్రభువులు ఇటువంటి సంగీత గోష్ఠులలో వినోదాన్ని పొందేవారు. ఇటువంటి ఒక స్వరాన్ని ముద్రించడం అనే ఒక అద్భుతమైన సాంకేతిక పరిజ్ఞానాన్ని థామస్ అల్వా ఎడిసన్ ఆవిష్కరించారు. ఇదే గ్రామ్ఫోన్. గ్రామ్ఫోన్ రికార్డులు అద్భుతమైన సంగీత కళాకారుల స్వరాన్ని శాశ్వతం చేశాయి. ఎలక్ట్రానిక్ యుగం వచ్చేంత వరకు ఈ విధంగా అద్భుతమైన స్వరాలు కలిగిన, చక్కగా సంగీత సాధన చేయగలిగిన వారి యొక్క సంగీత స్వరాలను, వారి వాయిద్యాలను గ్రామ్ఫోన్ రికార్డుల ద్వారా రికార్డ్ చేసి, ఈ గ్రామ్ఫోన్ రికార్డులకు సంబంధించిన వినయల్ రికార్డులు 20వ శతాబ్దపు 8వ దశకం, 9వ దశకం వరకు కూడా ఈ వినయల్ రికార్డులు వాడుకలోకి ఉన్నాయి. ఆ తర్వాత వీటి స్థానంలో మ్యాగ్నెటిక్ టేప్తో స్వరాన్ని రికార్డ్ చేసే మ్యాగ్నెటిక్ టేప్ క్యాసెట్ ప్లేయర్లు, తర్వాత DVD video cassette ప్లేయర్లు, తర్వాత సీడీలు, డివిడీలు, తర్వాత నేడు డిజిటల్ యుగంలో స్వరాలను మరింత స్పష్టంగా మనం రికార్డ్ చేసి వినగలుగుతున్నాం. ఇదంతా శబ్ద గ్రహణ, శబ్ద నిల్వ శాస్త్రానికి సంబంధించిన సాంకేతిక చరిత్ర. ఇదే విధంగా ఒకప్పుడు ఫోటోగ్రఫీకి సంబంధించి కూడా ఒక అద్భుతమైన చరిత్ర మనం చూడవచ్చు. ఒకప్పుడు సెల్యులర్ ఫిల్మ్ ఆధారంగా కెమెరాలలో ఫోటోలను తీయడం అనేది చాలా కాలం కొనసాగిన సాంకేతిక పరిజ్ఞానం. నేటి డిజిటల్ యుగంలో ఈ సెల్యులాయిడ్ ఫిల్మ్ అనేది అంతరించిపోయింది. నేడు డిజిటల్ కెమెరాలు, ప్రతి కెమెరా అనేది అత్యంత సార్వత్రిక సాధనంగా నేడు మారిపోయింది. ఈ విధంగా సాంకేతిక పరిజ్ఞానానికి సంబంధించి అనేక మార్పులు ఎలా వచ్చాయో, ఈ మార్పులు రావడానికి ఎటువంటి పరిశోధనలు జరిగాయో, ఇవన్నీ ఈ పుస్తకంలో రచయిత అద్భుతంగా మన ముందు ఆవిష్కరిస్తాడు. ఒకప్పుడు ఆవిరి శక్తితో నడిచే రైలు బండ్ల స్థానంలో ఎలక్ట్రిక్ ఇంజిన్లతో నడిచే రైలు బండ్లు వచ్చాయి. ఇప్పుడు మ్యాగ్నెటిక్ రైళ్లు, విద్యుదయస్కాంత శక్తితో నడిచే రైళ్లు విమానంతో సమానంగా భూమి ఉపరితలంపై ప్రయాణం చేస్తున్నాయి. ఈ విధంగా రవాణా రంగంలో వచ్చిన మార్పులు ఈ పుస్తకంలో ప్రస్తావించడం జరిగింది. ప్రస్తుతం ఇంధన శక్తితో, శిలాజ ఇంధన శక్తితో నడిచే, అంటే డీజిలు, పెట్రోలియం వంటి శిలాజ ఇంధన శక్తితో నడిచే రవాణా సాధనాల స్థానంలో ఎలక్ట్రిక్ వాహనాలు విస్తృతంగా వాడకంలోనికి వస్తున్నాయి. ఇదంతా మన ప్రత్యక్షంగా కొద్ది అంటే ఒక స్థాయి నుంచి సాంకేతిక పరిజ్ఞానము మరొక స్థాయి సాంకేతిక పరిజ్ఞానానికి మారడానికి గతంలో కన్నా ఇప్పుడు చాలా తక్కువ సమయం పడుతుంది. కొద్ది కాలంలోనే సాంకేతిక పరిజ్ఞానంలో నాటకీయమైన అనూహ్యమైన మార్పులు మనం నేడు చూడగలుగుతున్నాం. దీని అంతటికీ పునాది ఏ విధంగా మొదలైంది, ఈ సాంకేతిక చరిత్ర, దాని అనుపానులు, దాని ప్రారంభము, ఇవన్నీ ఈ పుస్తకంలో చాలా స్పష్టంగా వివరించడం జరిగింది. అదేవిధంగా విమానయానం, విమానాల ఆవిష్కరణ కోసం ఎలాంటి ప్రయత్నాలు జరిగాయి, గాలిలో ఎగిరేందుకు ఎటువంటి విఫలయత్నాలు జరిగాయి, హాట్ బెలూన్ల సహాయంతో గాలిలో ఎగిరే ప్రయత్నాలు, తర్వాత విమానం ఆవిష్కరణ రంగం 20వ శతాబ్దపు ద్వితీయ రంగంలో ప్రపంచం మధ్య ఏ విధంగా వేగవంతమైన రవాణాకు దారి చూపింది, ఇవన్నీ ఈ పుస్తకంలో రచయిత అద్భుతంగా మనకు వివరిస్తారు. ఆ విధంగా పారిశ్రామికీకరణ యుగం అనే అంశాన్ని, సాంకేతిక శాస్త్ర చరిత్రను, వివిధ వస్తువుల ఆవిష్కరణ వెనుక ఉన్న చారిత్రక నేపథ్యాన్ని తెలుసుకోవడానికి చక్కగా ఉపయోగపడే పుస్తకము విజ్ఞాన శాస్త్రం ఎలా ఎదిగిందనే ఈ పుస్తకం. ఈ పుస్తకాన్ని హైదరాబాద్ బుక్ ట్రస్ట్ వారు ప్రచురించారు. ప్రపంచ సాంకేతిక చరిత్రను, ముఖ్యంగా 19, 20వ శతాబ్దాల్లో సాంకేతిక రంగంలో వచ్చిన కీలకమైన నాటకీయమైన మార్పులను అర్థం చేసుకోవడానికి మనకు ఈ పుస్తకము ఒక మంచి పఠనీయ గ్రంథంగా ఉపయోగపడుతుంది.